పోలవరం నియోజకవర్గంలో apwjf యూనియన్ నాయకులు ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఏలూరు జిల్లా అక్రిడేషన్ కమిటీ సభ్యులుగా ఎన్నికైన పగడం కళ్యాణ్ కుమార్, శంకర్ రావులను జిలుగుమిల్లు యూనియన్ సభ్యులు ఘనంగా సత్కరించి వారిని సన్మానించారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే చెర్రి బాలరాజు హాజరయ్యారు. విలేకరులందరూ ఐక్యతతో పనిచేసి సమాజానికి మంచి ఫలితాలు అందించవచ్చని ఎమ్మెల్యే బాలరాజు తెలిపారు. సమాజంలో జరుగుతున్న కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడంలో జర్నలిస్టుల పాత్ర అత్యంత కీలకమని ఆయన కొనియాడారు. తక్కువ సమయంలోనే తనను జిల్లా స్థాయిలో గుర్తించి బాధ్యత అప్పగించిన సంఘ ప్రతినిధులకు పగడం కళ్యాణ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. తనకు అప్పగించిన బాధ్యతలను నిబద్ధతతో నిర్వహిస్తూ మరింత మందికి అక్రిడేషన్ అందేలా కృషి చేస్తానని ఆయన తెలిపారు.
ముందుగా మన apwjf president గారు అయినటువంటి జబీర్ గారికి, సెక్రటరీ హరీష్ గారు, వాళ్ళిద్దరి ఆమోదంతో మన పెద్ద మనసుతో మన రాష్ట్ర సెక్రటరీ గారికి పంపించగానే ఆమోదించి కళ్యాణ్ కుమార్ని ఎలక్ట్రానిక్ media తరఫున అక్రిడేషన్ మెంబర్గా ఆమోదిస్తున్నామని లెటర్ పంపించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you sir, ఇటువంటి ఆపర్చునిటీ ఇచ్చినందుకు. apwjf అనేది ఒక యూనిటీగా రాష్ట్ర స్థాయిలో చాలా పేరుతో సంపాదించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారు మన ఆంజనేయులు గారు. అటువంటి వ్యక్తి ఉన్నటువంటి యూనియన్లో పనిచేయడం చాలా సంతోషంగా ఉంది. మా అక్రిడేషన్ మెంబర్గా శంకర్రావు అన్న, నేను ఇద్దరం కలిసి ఈ యూనియన్ తరఫున ఎన్నిక కావడం జరిగింది. మేమిద్దరం కూడా కలెక్టర్ గారి దగ్గర మాట్లాడేటప్పుడు ప్రతి విషయం కూడా ఏం మాట్లాడాలి ఏంటి అని నేను అనుకున్నప్పుడు, నేనైతే బీఎస్సీ బీఈడి చేశాను, కానీ ఈ జీవన్ మొత్తం చదువుకున్నాను. చదువుకొని వెళ్ళిన తర్వాత మాట్లాడొచ్చులే అనే ఒక ఉద్దేశంలో ఉన్న కలెక్టర్ గారి దగ్గర అక్రిడేషన్లో పాస్ చేయాలంటే ఏదైనా మాట్లాడగలం, మనం అందరు రాజకీయ నాయకుల దగ్గర మాట్లాడుతున్నాం కదా, అదేవిధంగా ఏదైనా మాట్లాడొచ్చు అనుకున్నాను. కాకపోతే లోపల ఒక చిన్న